హాయ్ అండి. మామిడికాయ వేసి చేసిన చేపల పులుసు గురించి వినడమే కానీ మొన్న ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. టేస్ట్ మాత్రం అల్టిమేట్గా వచ్చిందండి. ఈ సమ్మర్ వచ్చిందంటే మ్యాంగో సీజన్ కదా. అయితే ఈ మామిడికాయల్ని పప్పు చేసుకుంటూ ఒక టేస్ట్ ఉంటుంది, సాంబార్ చేసుకుంటూ ఒక టేస్ట్ ఉంటుంది, పచ్చడి చేసుకుంటూ ఒక టేస్ట్ ఉంటుంది, అదేవిధంగా చేపల పులుసులో వేసుకుంటూ ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అయితే నేను చేపల పులుసులో ఉన్న చేప ముక్కల కంటే కూడా బయట వేరేగా ఫ్రై చేస్తాం కదా, ఆ ముక్కలు నేను ఇష్టంగా తింటాను. అంటే రైస్లో ముందుగా పులుసు వేసుకుని, చేపల పులుసు వేసుకొని ఆ ఫ్రై పీస్ని నంచుకుని తింటాను అనమాట. అదేంటో నాకు అలా వండుకొని తినడం ఇష్టం. అయితే ఇక్కడ నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నాకు ఎంత బాగా పులుసు నచ్చింది అని. ఫస్ట్ టైమే అందరూ ప్రో అయిపోరు కదా, బట్ ఫస్ట్ టైమే నాకు చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్. ఇంకా రాను రాను ఇంకా బాగా నేర్చుకుంటాను. ఈ మంత్లో మా వదిన వాళ్ళు వస్తారు మా ఇంటికి. మా పెద్ద వదినకి నేను చేసే చేపల పులుసు అంటే చాలా ఇష్టం అంట. నిన్నే మా చాందిని చెప్పింది. ఈసారి ఖచ్చితంగా మా పెద్ద వదినకి ఈ మామిడికాయ చేపల పులుసు చేసి అయితే పెడతాను, దెబ్బకి ఫిదా అయిపోవాలి. సో యా, అంతే ఈ వీడియో. Bye bye.